నూతన జాతీయ విద్యా విధానం 2020ని రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థుల సదస్సు ప్రచార కార్యక్రమం డిమాండ్ చేసింది. ఈ నెల 25, 26న హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే అఖిల భారత విద్యార్థుల సదస్సు ప్రచార కార్యక్రమంలో భాగంగా గోడపత్రికను ఆవిష్కరించారు. గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం విద్యా కాషాయీకరణ తీసుకొస్తుందన్నారు Osmania University research scholar Azad. కార్పొరేటీకరణను ప్రేరేపిస్తూ మనువాద సిద్ధాంతాన్ని అమలుపరచడంలో భాగంగా నూతన జాతీయ విద్యా విధానం 2020ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుందన్నారు. అలాగే నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థుల సదస్సు డిమాండ్ చేస్తుందన్నారు.
ఈ దేశంలో శాస్త్రీయ విద్య కావాలని మేమంటున్నాం. కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది? కాషాయ విద్యను చేయాలని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉన్నది. అంటే ఈ విద్యా విధానాన్ని మొత్తంగా కూడా కాషాయీకరణ చేసేటువంటి పెద్ద కుట్రలు జరుగుతూ ఉన్నాయి. మేమేమంటున్నాము? శాస్త్రీయ విద్యా విధానం కావాలని అంటా ఉన్నాం. అంతేకాకుండా మేము సమాన విద్య కావాలంటా ఉన్నాము. అంటే ఉన్నోడైనా లేనోడైనా, కలెక్టర్ పిల్లాడైనా, కార్మికుడి పిల్లాడైనా, కూలీ పని చేసుకునే పిల్లాడైనా, కండక్టర్ కొడుకైనా అందరూ కూడా ఒకే రకమైన సమాన విద్య కావాలని మేము కోరుకుంటా ఉన్నాం. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం సనాతన విద్య కావాలని చెప్పేసి అని వాళ్ళ కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తా ఉన్నది.
రాష్ట్రాల్లో ఇక్కడ కూడా చర్చను, వాళ్ళ అభిప్రాయాలను ఇక్కడ కూడా తీసుకోలేదు. పార్లమెంట్లో కూడా చర్చ జరగలేదు. అదేవిధంగా విద్యావేత్తల అభిప్రాయాలు లేవు. అదేవిధంగా టీచర్లు, ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాల అభిప్రాయాలు కూడా ఇక్కడ వాళ్ళు తీసుకోలేదు. తీసుకోకుండా NEP 2020ని ఈరోజు బలవంతంగా విద్యా విధానంపై రుద్దుతూ అమలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటారు. NEP 2020 ప్రధాన లక్ష్యం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ విలువలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, లౌకికత్వం విలువల స్థానంలో మనువాద విద్యా వ్యవస్థను తిరిగి ప్రతిష్ఠించడం. పేరుకు వాళ్ళు నూతన జాతీయ విద్యా విధానం అంటున్నారు, కానీ అది నూతన జాతీయ విద్యా విధానం ఎంత మాత్రం కాదు. అది సనాతన జాతీయ విద్యా విధానం. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు డార్విన్ సిద్ధాంతాన్ని తొలగిస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, టిప్పు సుల్తాన్ చరిత్రను తొలగిస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు ఇలా బ్లాక్ మ్యాజిక్ లాంటి ఒక మంత్రదండాలు, భూత కల్పనలు అనేటువంటి శాస్త్రాలను తీసుకొచ్చి వాళ్ళు పాఠ్యాంశాలుగా చేర్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి వాటన్నిటికీ ఇప్పటికే ఒక 1800 మంది శాస్త్రవేత్తలు ఏకాఏకిన దీన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వానికి లేఖలు రాసి పంపడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కొన్ని కట్టు కథలు, కల్పిత కథలైనటువంటి భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటివి అవి రచనలు వాస్తవానికి. వాటిని వాళ్ళే చెప్తున్నారు ఇవి రచనలు అని చెప్పేసి, కానీ వాటిని నిజ యథార్థ ఘటనలు అని చెప్పేసి ఈరోజు పాఠ్యాంశాలుగా చేర్చడం కోసం వాళ్ళు అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే 6వ తరగతి నుంచే వాళ్ళు ఈరోజు వాళ్ళు వృత్తి విద్యా కోర్సులు చేపట్టి మొత్తం కూడా ఏదైతే మనువాద విద్యా వ్యవస్థ ఒక చాతుర్వర్ణ సమాజాన్ని నిర్మించిందో అట్లాంటి ఒక అంతరాలను మళ్ళీ పెంచి పోషించేందుకు కుల వృత్తుల ఆధారంగా ఇలా 6వ తరగతి నుంచి వాళ్ళు మళ్ళీ ఒక కుల వృత్తి విద్యా విధానాన్ని వాళ్ళు ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్లో చూసినట్లయితే కుళ్ళు గుత్తగా ఈ దేశంలో ఉన్న విద్యారంగాన్ని అనిల్ అంబానీ, గౌతమ్ అంబానీ, జిందల్, మిట్టల్ వీళ్ళందరికీ కూడా కుళ్ళుగుతా అమ్మేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే వాళ్ళు మల్టీ డిసిప్లినరీ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పేసి, ఒక మల్టీ డిసిప్లినరీ ఇన్స్టిట్యూషన్ చెప్పేసి విశ్వవిద్యాలయ స్థాయిలో ఒక కార్పొరేట్ విశ్వవిద్యాలయం వాళ్ళు తయారు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికే తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు వచ్చి కూడా పేదలకు విద్యను దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో రిజర్వేషన్స్ ఉన్నాయి, ఫెలోషిప్స్ ఉన్నాయి, ఏమున్నాయి, వాళ్ళకు ఒక ఫీజులు దండుకోవడం మాత్రమే వాళ్ళ ప్రధాన లక్ష్యంగా, లాభార్జన లక్ష్యంగానే ఈ రోజు ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చింది. దాని క్రమంలో ఈ రోజు మల్టీ డిసిప్లినరీ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి కొత్తగా అనిల్ అంబానికి, గౌతమ్ అదానికి, అదేవిధంగా ఈ మిట్టల్, జిందల్ లాంటి బడా వ్యాపారవేత్తలకు ఈ దేశంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని తగ్గట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీంట్లో భాగంగా వాళ్ళు కోర్సుల సరళీకరణ అనేటువంటి ఒక పద్ధతిని తీసుకొస్తా ఉన్నారు. కోర్సుల సరళీకరణ అంటే ఏంది? ఒక యూనివర్సిటీలో ఒక చదువు చదివి ఒక పట్టా తీసుకొని ఒక సంవత్సరానికి ఒక కోర్సు పట్టా తీసుకొని మరొక యూనివర్సిటీలో మరొక చదువు చదవడం, ఇవన్నీ.